ఈ రోజు నీటిను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నీటిలో అక్రమాలను ఎమ్మటే సరిదిద్ది నీటిను రద్దు చేసి నీటిని నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి విధంగా రాష్ట్ర కార్యదర్శి జంగయ్య ఈ రోజు ముట్టడి చేయడం జరిగింది. గవర్నర్ గారిని వెంటనే నీట్ పరీక్ష డిమాండ్ చేయాలి. అక్రమ అరెస్టులు మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా నీట్ పరీక్షను ఈ రోజు కేంద్ర పాలిత కేంద్ర రాష్ట్రాలు అయినటువంటి బీజేపీ పాలిత రాష్ట్రాలు మాత్రమే ఈ రోజు లీక్ అయింది కాబట్టి
నీట్ పరీక్షలు రద్దు చేయాలని చెప్పి బీఆర్ఎస్ తరఫున కోరుతున్నాం.
డిమాండ్ చేస్తాం.